హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ మధ్యకాలంలో పాత నోట్లకు డిమాండ్ బాగా పెరిగిందాయి పాతకాలపు నోట్లుంటే వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేసేందుకు కొందరు ముందుకొస్తున్నారు అయితే కొందరిలో పాతకాలపు నోట్లు పాతకాలపు నాణాలు జమ చేస్తూ ఉంటారు అలాంటి వారు ఓ వెబ్సైట్ ద్వారా వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేస్తూ ఉంటారు అయితే మీ వద్ద ఒక్క రూపాయి నోటు ఉంటే మీరు కోటీశ్వరుడు కావచ్చు ప్రభుత్వం వేలం పాటలో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరాన ప్రకటిస్తుంది అందులో పాత రూపాయి నోటు విలువ ఎంతో తెలుసా నలభై పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి కేవలం రూపాయి నోట్ మాత్రమే కాదు పాత పది వంద ఐదు వందల రూపాయల నోట్లకు కూడా భారీ డిమాండ్ ఏర్పడుతుంది ఇలా పాత నోట్ల బండిల్స్ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించుకోవచ్చు అలాంటి నోట్లను మీరు సంపాదించినట్లయితే మీరు ధనికులు కావచ్చు అయితే ప్రస్తుతం పాత నోట్లు దేశంలో చలామణిలో లేవు కానీ వాటిని ఆన్లైన్ కేంద్రాలలో వేలకు వేలు విక్రయిస్తున్నారు ప్రజలకు భారీ మొత్తం చెల్లించి మరి కొంటున్నారు గవర్నర్ బిసి రామారావు సంతకంతో ఉన్న వంద రూపాయల నోటుకు కాయిన్ బజార్లో పదహారు వేల రూపాయలకు విక్రయిస్తున్నారు అంతేకాదు పంతొమ్మిది వందల యాభై ఏడులో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక నోట్ల కట్ట నలభై ఐదు వేల రూపాయలకు అమ్మడవుతుంది ఈ నోట్ యొక్క సిరీస్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరుగా ఉంది అలాగే ఎస్కే వెంకటరమణ సంతకం చేసిన ఐదు వందల రూపాయల పాత నోటు ఆన్లైన్లో ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు ఈ నోటు క్రమ సంఖ్య ఒకటి ఆరు ఒకటి ఆరుతో మొదలవుతుంది అలాగే ఏడు సున్నా ఒకటి నాలుగు రెండు సున్నా సీరియల్ నెంబర్తో ఉన్న పాత రూపాయి నోట్లు ఆన్లైన్లో పదివేల ఐదు వందల రూపాయలకు అమ్ముడవుతుంది అలాగే ఏడు సున్నా ఒకటి నాలుగు రెండు సున్నా సీరియల్ నెంబర్తో ఉన్న పాత రూపాయి నోట్లు ఆన్లైన్లో పదివేల ఐదు వందల రూపాయలకు అమ్మడవుతుంది అంతేకాదు ఎరుపు రంగులో ముద్రించిన పది రూపాయల నోటును ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో ఇరవై వేల రూపాయలకు విక్రయిస్తున్నారు దీని క్రమ సంఖ్య ఒకటి ఐదు ఐదు ఎనిమిది ఆరు మూడుగా ఉంది అయితే అఖిల భారత మీడియా నివేదిక ప్రకారం వెబ్సైట్ ఇటీవల ఇలాంటి పాతకాలపు నోట్లను అమ్మకానికి ప్రచారం చేస్తుంది అయితే పాత నాణాలను నోట్లను జమ చేసేందుకు చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది ఆంగ్ల కాలం నాటి నోట్లు నాణాలను జమ చేస్తూ ఉంటారు కొంతమంది స్వాతంత్రయ కాలం నాటి పాత నోట్లను నాణాలను జమ చేసేందుకు ఇష్టపడదు పడుతూ ఉంటారు అందుకే సాధారణంగా వీటి కోసం ఎంతైనా చెల్లించేందుకు ముందుకొస్తూ ఉంటారు అందుకే కాయిన్ బజార్ అనే వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంటారు అయితే ఇలాంటి పాత నోట్లు పాత నాణాలను పొందడానికి భారీ మొత్తాన్ని చెల్లిస్తున్నారు మీ ఫ్రెండ్స్ వాల్ట్ వీడియో మీ దగ్గర ఇలాంటి పాత కరెన్సీ ఉన్నట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్